ఎక్కడో సై

అందరికీ నమస్కారాలు ఈ రోజున కావలపట్నంలోని పాతూరు సెంటర్లో వారి బజారు అదేవిధంగా కాటన్ వారి ఈ రోజున ఎంపీ ల్యాండ్స్ తోటి వారి బజారులో నాలుగున్నర లక్షల రూపాయలతోనూ ఈ కాటన్ వారి వీధిలో ఐదు లక్షల రూపాయలతోనూ ఈరోజు సిమెంట్ రోడ్లకి నాంది పలకడం జరిగింది ఇది గౌరవనీయులు ఎంపీ గారు ఈ ఫండ్స్ గతంలో ఇచ్చి ఉండటం జరిగింది అయితే దాన్ని ఇప్పుడు కూడా దీన్ని శంకుస్థాపన కానీ లేదా వర్క్ చేయడం కూడా జరగలేదు మేము వచ్చిన తర్వాత దీన్ని ఈ రెండు బజార్లు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాదైతే రామిరెడ్డి వారి బజార్ అయితే ఇప్పుడు కూడా మట్టితోనే ఉంది దీన్ని రోడ్డుపైన ఇంకో రోడ్డు వేసి గుంటలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండింటినీ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం కూడా జరిగింది కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం ఇప్పటికే అభివృద్ధికి స్టార్ట్ అయినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తిస్తున్నారు ముఖ్యంగా ఇప్పటికే పది లక్షల రూపాయలు పది కోట్ల రూపాయలతో కావలిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఆల్రెడీ డిపిఆర్లు తయారు చేసి ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం కూడా జరిగింది తొందరలోనే ఆ వర్కులు కూడా వస్తాయి అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి ఈ రోజున అమృత పథకం కింద అరవై రెండు కోట్ల రూపాయలతో తొందరలోనే పూర్తయ్యి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం చేయాలనే ఆలోచనతో ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం అది జరిగి అందరిలోనే కావల్లో ప్రజలందరూ కూడా నీటి శాతం ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను ఎమ్మెల్యే అయినాటికి కావల్లో శానిటేషన్ చాలా ఇబ్బందిగా ఉండింది గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కాలువల్లో కనీసం సిల్ట్ తీసిన పాపం పోలేదు రోడ్డు మీదగా నీళ్ళన్నీ వచ్చి రోడ్లన్నీ వృధమయ్యే పరిస్థితి ఉంది ఈ రోజున కావులన్నింటినీ కూడా శానిటేషన్ చేసేటువంటి కార్యక్రమంలో డెబ్బై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ప్రతి వార్డులోనూ చెల్ల చెట్లు ఖాళించి అంతా గడ్డి ఏమీ లేకుండా చేసే రోడ్లు విశాలంగా చేసే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేయడం కూడా జరిగింది ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కావల ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది ఆల్రెడీ మన్యంపు వేణుగోపాల గోపాలకృష్ణ కళ్యాణ మండపం దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు కూడా ఫోర్ లైన్స్ కూడా ఆల్రెడీ వర్క్ బిగినైంది మిగతాది కూడా బృందావన కాలనీ నుంచి ముస్లింల వరకు కూడా తొందరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా రేపు సెప్టెంబర్ ఒకటో తేదీన తుమ్మల పంట రోడ్డుని శంకుస్థాపన చేస్తాను అదే రోజున దాని వర్క్ను కూడా ప్రారంభించడం జరుగుతుంది అన్ని అనుకూలి జనవరి ఒకటో నాటికి పూర్తి అయ్యేట్టు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అన్ని పనులు రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధికి నోచుకుంటుందని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు